మూవింగ్ ఆన్, విదేశీ విహంగాలకు అది విడిది ప్రాంతం, పక్షి ప్రేమికులకు అది భూతల స్వర్గం. ఎన్నో వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి అక్కడికొచ్చి వాళ్తాయి ఈ విహంగాలు. దేశ విదేశాల నుంచి సందర్శకులు వచ్చి అక్కడ సందడి చేస్తూ ఉంటారు. ఆ ప్రాంతంలోని పక్షుల కిలకిలారావాలు, విహంగాలు చేసే విన్యాసాలు చూసేందుకు ప్రతి ఒక్కరూ కూడా ఉరకలు వేస్తూ ఉంటారు. ఇది ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని నేలపట్టు పక్షుల కేంద్రం. ఇవాల్టి నుంచి ఇక్కడ ఫ్లెమింగో ఫెస్టివల్ ప్రారంభమైంది.
అంటే ప్రతి ఏటా కూడా ఇక్కడికి పక్షులు వస్తూ ఉంటాయి. వచ్చినటువంటి సందర్భంలో అవి దాదాపు ఇక్కడ అక్టోబర్ నుంచి ఏప్రిల్ వరకు కూడా ఉండేటువంటి క్రమంలోనే ప్రతిసారి కూడా ఇక్కడికి సందర్శకులు వస్తూ ఉంటారు. కానీ ఈ మూడు రోజుల పాటు ఈ పక్షుల పండుగ, అంటే ఫ్లెమింగో ఫెస్టివల్ పేరుతో చేసేటువంటి ఈ పక్షుల పండుగ కోసం ఏర్పాట్లు అనేటివి విరివిగా చేస్తూ ఉంటారు. అందుకోసమే సంక్రాంతికి వచ్చినటువంటి వారందరూ కూడా ఈ విధంగా ఇక్కడికి వచ్చి వీటిని వీక్షించి ఎంతో వాళ్ళ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఇక్కడికి వచ్చి వెళుతూ ఉంటారు. సో ప్రతి ఏటా కూడా ఈ లోకల్గా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇదొక ప్రత్యేకమైనటువంటి ఒక విజిటింగ్ ప్లేస్గా మారిపోయింది. రెగ్యులర్గా వచ్చేటువంటి వాళ్ళు, దీని గురించి తెలిసినటువంటి వారందరూ కూడా ఇక్కడికి వచ్చి విజిట్ చేస్తున్నటువంటి వారి సంఖ్య అయితే ప్రతి ఏటా కూడా పెరుగుతూనే ఉంది.
సి డే వన్ ఎలా ఉందో రెస్పాన్స్. పక్షుల కిలకిలారావాలు, పర్యాటకుల సందడి. దాదాపు ఇరవై ఐదు జాతుల విదేశీ పక్షుల విడిది కేంద్రం Tirupati జిల్లాలోని నేలపట్టు. వేల కిలోమీటర్ల దూరం నుంచి ప్రయాణం చేసొచ్చే పక్షులు ఇక్కడ కొంతకాలం విడిది చేసి సంతానోత్పత్తి చేసుకుని వెళతాయి. దీంతో ఈ ప్రాంతంలో సందడి వాతావరణం నెలకొంది. నెల్లూరు చెన్నై మార్గంలో నాయుడుపేట, సూళ్లూరుపేట ఈ రెండింటి మధ్య దొరవారి సత్రం మండల కేంద్రానికి ఒక రెండు కిలోమీటర్ల లోపల ఇది నెలకొని ఉంది ఈ నేలపట్టు పక్షుల రక్షిత కేంద్రం. రాష్ట్రంలో అతిపెద్ద ఉప్పునీటి సరస్సు పులికాట్ సముద్ర ముఖద్వారం నుంచి వచ్చిన నీటితోటి ఈ సరస్సు ఏర్పడింది. దీంతో పక్షులకి ఇక్కడ ఆహారం సమృద్ధిగా దొరుకుతుంది. దీంతో ప్రతి ఏడాది పక్షుల సంఖ్య భారీగా పెరుగుతుంది.
ఇక్కడ మైగ్రేషన్కి పక్షులన్నీ వలస వస్తాయి కదా, చాలా బాగుంటుందని చూడ్డానికి వచ్చాము ఇక్కడ. ఇక్కడ ప్రకృతి కూడా చాలా బాగుంది. అలాగే చాలా రకాల పక్షులు కూడా కన్నుల విందుగా చాలా బాగుంది.
రెగ్యులర్గా వస్తూనే ఉంటాం. ఎవ్ ఎప్పుడు సంక్రాంతికి వచ్చినా నేలపట్టు కంపల్సరీ విజిట్ చేసిపోతాం. ఇక్కడికి వస్తే మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. బర్డ్స్ అన్నీ చూపిస్తాం. పిల్లలు కూడా ఇప్పుడు పెరుగుతున్నారు కదా, ఇప్పుడు చూస్తే వాళ్ళకి బాగా అన్నీ గుర్తుంటాయి కదా, లెసన్స్లో కూడా వస్తున్నాయి.
యాక్చువల్లీ టూ థౌజండ్ లెవెన్లో వచ్చాను నేను, మళ్ళీ ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు వస్తున్నాను ఇక్కడికి. లైక్ అవి ఇక్కడే ఉండి ఫెర్టిలైజ్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళ వాటి పిల్లల్ని తీసుకొని వెళ్తాయని తెలిసింది. బాగుంది చూసేకి వ్యూ పాయింట్.
నత్తగుల్ల కొంగలు, నీటి కాకులు, నీటి బుడ్డలు, తెడ్డుముక్క కొంగలు, తెల్ల కంకణాయి, బాతు పక్షులతోటి పాటు గూడవాతి పక్షులు కూడా ఈ నేలపట్టులో విడిది చేస్తాయి. ఈ గూడబాతు పక్షులైతే ఐదు నుంచి పది కిలోల బరువు కలిగి తెల్లని రంగు కలిగి ఉంటాయి. అంతేకాకుండా పొడవైన ముక్కు ఆహారం నిల్వ చేసుకునేందుకు ఒక రెండు కేజీల ఆహారాన్ని నిల్వ చేసుకునేందుకు సామర్థ్యం కలిగిన సంచి లాంటిది కలిగి ఉంటాయి. ఈ పక్షులు కడప చెట్లపై గుంపులు గుంపులుగా ఒదిగి ఉంటాయి. ఇవి చేసే విన్యాసాలు పర్యాటకుల్ని ఎంతగానో ఆకట్టుకుంటూ ఉంటాయి. నేలపట్టుకొచ్చి ఆరు నెలల పాటు విడిది చేసే ఫ్లెమింగో జాతి పక్షులు సంతానోత్పత్తి చేస్తాయి.
ఫ్లెమింగో ఫెస్టివల్ జరుగుతూ ఉన్నది. ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఐదు సంవత్సరాల తర్వాత మన డిస్ట్రిక్ట్కి జరుగుతూ ఉన్నది. లాస్ట్ టైం జనవరి టూ థౌజండ్ ట్వంటీలో జరిగింది. అప్పుడు ఉన్న అది ఎక్స్పీరియన్స్తో మనం నేర్చుకొని ఇప్పుడు ఫైవ్ లొకేషన్స్కి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా అది ప్లాన్ చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్య ఉద్దేశం అన్ని విజిటర్స్కి ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళకి ఏమేం బేసిక్ అరేంజ్మెంట్స్ కావాలి. ఇక్కడ గ్యాలరీస్కి బేసిక్ బెరికేడింగ్ అది జరిగింది. గ్యాలరీస్కి మనం వాళ్ళ కోసం బైనోక్యులర్స్ పెట్టాము. ఆ బైనోక్యులర్స్తో మీరు అది ఈ బర్డ్స్ కూడా బాగా చూడొచ్చు. అక్కడ గైడ్స్ కూడా ఉన్నాయి. ఆ గైడ్స్ మీకు చెప్తారు ఇది ఏ bird, which species this bird is.
ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తొలిసారిగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో నేలపట్టు పులికాటు సరస్సులో ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని నిర్వహిస్తున్నారు. ఈ పండక్కి ప్రభుత్వం ఆరు కోట్ల రూపాయల నిధులను విడుదల చేసింది. మరోవైపు పులికాటు సరస్సు చుట్టూ ఉన్న దీవుల్లో సైతం ఈ ఫ్లెమింగోలు సందడి చేస్తాయి. దీంతో పర్యాటకులు బీవీపాళెం, దొరవారి సత్రం, వేనాడు వంటి ప్రాంతాల్లో బోట్ల ద్వారా తిరుగుతూ ఈ పక్షులను చూస్తారు. ఈ క్రమంలో నేలపట్టు పక్షుల రక్షిత కేంద్రం నుంచి పులికాట్ సరస్సు వరకు ప్రతి చోట పర్యాటకులను ఆకట్టుకునే విధంగా స్వాగత ఏర్పాట్లు చేశారు. అలానే పాఠశాలల నుంచి విద్యార్థుల్ని తీసుకొచ్చి ఇక్కడ పక్షులను సందర్శించేలా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
ప్రస్తుతం నేను శ్రీహరికోట సమీపంలో ఉన్నాను. ఇదంతా కూడా పులికాట్ లేక్ ఇది. సో ఇంతకుముందు మనం చూసాం నేలపట్టు పక్షుల సంరక్షణ కేంద్రంలో చెరువులో ఉన్నటువంటి పక్షులన్నీ కూడా చూసాం. అయితే అక్కడ ఇక్కడి నుంచి ఆహారం తీసుకుని వెళ్ళి అక్కడ విడిది చేస్తుంటే అక్కడ ఆవాసం ఏర్పాటు చేసుకుంటాయి. సో సందర్శకుల తాకిడి అనేది నేలపట్టులో ఏ విధంగా ఉంటుందో సో ఈ శ్రీహరికోట రోడ్డు మార్గం అలాగే వివిపాలెంలో ఉన్నటువంటి ఈ పులికాట్ లేక్ వద్ద అదే స్థాయిలో ఉంటుంది. సో ఇక్కడికి అందరూ కూడా వచ్చి వీటిని వీక్షించి సందర్శించి వెళుతూ ఉంటారు. సో మూడు రోజుల పాటు సందడి అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రెండు మూడు నెలల పాటు కూడా పక్షుల సంచారం అనేది ఇక్కడ ఉంటుంది. ఇక్కడికి అందరూ కూడా సందర్శకులు వస్తున్నప్పటికీ ఈ మూడు రోజులు మాత్రం ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే మాత్రం మనం ఇక్కడ చూస్తున్నాం. Camera person Vinod Murali, T V nine, Tirupati జిల్లా పులికాట్ నుంచి.